నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సరస్వతి నిలయాలు పండుగ శోభతో కలకలలాడాయి. తుని మండలంలో మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశాలు అట్టహాసంగా జరిగాయి. తుని మండలం ఎన్ సూరవరంలో జరిగిన పేరెంట్స్ మీట్కు ముఖ్య అతిథిగా హాజరైన మండల తెలుగుదేశం అధ్యక్షుడు చింతంనీడి అబ్బాయి పిల్లల బంగారు భవిష్యత్తు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉందన్నారు.
అటెన్షన్. మా తెలుగు తల్లి
మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్నా తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు ధరలించు మా తల్లి, గలగల గోదారి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను.
My name is Vaishnavi. I am studying ninth class in Z P H S N Suravaram. Good morning to everyone. My name is Harika. I am studying ninth class in Z P H S N Suravaram. Today I feel honored to speak a few words on a beautiful and powerful topic, salutations to mother. The word mother is small, but the meaning it holds is infinite. She is our first teacher, our first friend, our first guide, and above all, our first God. No words can truly describe her love because it is the purest, most selfless form of love in the world. A mother sacrifices her sleep for our dreams. She hides her pain behind a smile just to make sure we're happy. From our very first steps to the paths we choose in life, her blessings walk with us silently but strongly. She understands our silence better than anyone else understands our words. Even before we speak, she knows what we feel. That is the magic of a mother's heart. Today, let us take a moment to express our gratitude. Let us bow our heads and hearts in respect and say, Amma, thank you for your love, for your strength, and for you always being there. Let us never forget that behind every successful person there is always a mother who believed in them, even when the world did not. So on this special occasion, I offer my humble salutations to all mothers. We are all you are our strength and our light. Thank you. Thank you.
నా పేరు పద్మ. నా పిల్లలు మనో మా అమ్మాయి మనోజ్ఞ ఇక్కడ ఎనిమిదవ తరగతి చదువుతున్నది. ముందుగా ఈ మెగా పీటీఎం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల యజమానికి, ఉపాధ్యాయులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి పిల్లల భవిష్యత్తు గురించి చర్చించుకునే అవకాశం కల్పించడం చాలా గొప్ప విషయం. అమ్మగా నా పిల్లలు భవిష్యత్తు గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ప్రతి తల్లిదండ్రుల్లాగా మా పాప జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటున్నాను. చదువులో మాత్రం కాదు, విలువతో కూడిన వ్యక్తిగా సమాజానికి ఉపయోగపడేలా మా పిల్లలు ఉండాలని ఆశిస్తున్నా.
నా పిల్లలు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో తమ అభిప్రాయాల్ని వ్యక్తపరచాలి. మంచిని చెడిని విచక్షణతో గ్రహించి.
మన ఎన్ సూరవరం గ్రామంలో మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి మెగా పేరెంట్స్ డే మరి ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చేసినటువంటి మన ఎన్ సూరవరం హై స్కూల్ హెచ్ఎం గారికి, మరి మిగతా టీచర్స్కు, అలాగే కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరికీ కూడా, మరి అలాగే మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు ఎంతో చక్కటి ఈ ఆత్మీయ సమావేశానికి, మరి అలాగే ఈ స్కూల్లో చదువుకున్నటువంటి మరి మన గ్రామ యువకులు, అలాగే పిల్లల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, వేదిక పైన ఉన్నటువంటి స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, అలాగే మిగతా సభ్యులకు, అలాగే పత్రికా విలేకరులకు, అలాగే మన స్కూల్లో ఏ కార్యక్రమం జరిగినా పిలిచిన వెంటనే హాజరై ఇక్కడ జరిగిన కార్యక్రమాన్ని, ఇంత చక్కటి కార్యక్రమాన్ని పది మందికి చూపించాలి, పది మందికి పలానా గ్రామంలో పలానా స్కూల్ హై స్కూల్లో ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించారనేసి ఎప్పుడు కూడా పిలవగానే వచ్చినటువంటి Y channel వారికి, మరి అలాగే మన హై స్కూల్లో ఏ కార్యక్రమం జరిగినా, మన గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా హాజరై ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వెంటనే సమస్యలు క్లియర్ చేయడానికి ఎప్పుడు కూడా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, స్టాఫ్ నర్సుల వారికి అందరికీ కూడా, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎప్పుడు మేడం గారు చెప్పిన వెంటనే మరి కుసరాజు కానీ, సోమేశ్వరరావు కానీ, నవీన్ కానీ వెళ్ళి సహాయం చేయండి, మీరు ఉపయోగపడండి మేడం గారి కంటే వాళ్ళు కూడా వెంటనే వెళ్ళడం. మరి అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. అలాగే మరి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, తల్లులు ఎలా ఉండాలి పిల్లలతోటి, అలాగే తండ్రులతోటి పిల్లలు ఎలా ఉండాలి, రేపు రానున్న కాలంలో ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటే మన పిల్లలు బాగుంటారు, ఏ రకమైన విద్యను అభ్య మన విద్యను ఇవ్వాలి, ఏ రకమైన విద్యను అందిస్తున్నట్లయితే మన పిల్లలు బాగుంటారు, పిల్లలు బాగుంటే కుటుంబాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే నియోజకవర్గం బాగుంటుంది, నియోజకవర్గాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఎప్పుడు కూడా మనకు పిల్లలు పుట్టిన తర్వాత మన పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, మంచి ఉన్నతమైన చదువులు చదవాలి, మంచి చదువులు చదువుకుని మనకు ఉపయోగపడాలి, వాడి భవిష్యత్తు బాగుండాలని ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటుంటారు. ఇందులో భాగంగా ఎక్కువ మంది తల్లిదండ్రులు పిల్లలతో ఎక్కువ అటాచ్మెంట్ అయ్యుండి పిల్లలకి చదువు నేర్పడంలో కానీ, ఇల్లుని చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వారు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళకి ట్యూషన్ చెప్పడం, తల్లిదండ్రులు విద్యావంతులైతే ట్యూషన్ చెప్పడం, లేదంటే విద్యావంతులు కానప్పుడు ప్రైవేట్ ట్యూషన్కి పంపించడం, ఎన్నో రకరకాలుగా ప్రతి సమాజంలోని ప్రపంచంలో జరుగుతూ ఉంటాయి. అలాగే ఎంత చక్కగా తల్లిదండ్రులు కష్టపడి ఉపయోగించినా ఉపయోగపడినా కొంతమంది పిల్లలు పిల్లలు నూటికి ఒక ఇద్దరు ముగ్గురో లేకపోతే నలుగురో కొంచెం పాడవుతుంటారు. ప్రతి పనిలో కూడా ప్లస్ are minus ఉంటుంది. మనం ఎప్పుడు కూడా మైనస్ని చూసుకుని నిరుత్సాహపడిపోకూడదు, ప్లస్ని చూసి ఎగిరెగిరి పడకూడదు. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి అంటుంటారు, ఆడు ఆడు రాసిన రాత బాగోలేదు, లేకపోతే ఆడు అదృష్టం బాగోలేదు అంటారు. అదృష్టం బాగోవడం కాదు, తల్లిదండ్రులు చూసుకోవడంలో ఉంటుంది. తల్లిదండ్రులు ఎంత చూసుకున్నా సరే, ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సరే ఒక్కొక్కరు పాడవుతుంటారు. ఎందువల్లంటే ఇవి పెరిగిన వాతావరణం, పెరిగిన పరిసరాలు, అలాగే వాడి కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ చదువుకున్నప్పుడు వాడికి స్నేహితులు కలిసే స్నేహితులు కానీ ఒక్కొక్కరి వల్ల ఈ లోపం జరుగుతుంటుంది. దానిలో భాగంగా మన పిల్లవాడు తప్పు చేసేసాడు, పెద్ద నేరం చేసేసాడు అని అనుకోకుండా మనం వెనకుండి ఏ రకంగా అయితే తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకుంటారో ఆ రకంగా కూడా వాళ్ళని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రోజు మన స్కూల్లో పిల్లలు చాలామంది ఉన్నారు, కానీ తల్లులు హాజరైన వాళ్ళు కొంతమంది. ఈ స్టేజ్ మీద ప్రసంగించినప్పుడు పిల్లలు చెప్పారు తల్లుల గురించి, తండ్రుల గురించి.
తల్లుల గురించి ఎంతైతే పిల్లలు చెప్పారో పిల్లల గురించి కూడా తల్లులు అంత శ్రద్ధ పెట్టాలి. ఎందువల్ల పెట్టాలంటున్నానంటే శ్రద్ధ పెట్టడం అంటే ఇంటి దగ్గర ఫుడ్. కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు కానీ, అలాగే విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆలోచనలు కానీ, ఇవన్నీ పిల్లలు బాగుండాలి, చదువుల్లో ఉన్నత చదువులకు వెళ్ళాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి, సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావాలి, ముందు విద్య బాగున్నదప్పుడే రాష్ట్రం బాగుంటుంది, ఎప్పుడైతే చదువుకున్న పిల్లల ప్రయోజకులు అయ్యారో ఈ రాష్ట్రం కూడా బాగుంటుంది, కుటుంబాల భవిష్యత్తు కూడా బాగుంటుంది అనేసి వివిధ కంపెనీలు వివిధ ప్రపంచంలో ఏ కంట్రీకి వెళ్ళినా వీళ్ళు వాళ్ళు మోటివేట్ చేసి ఎక్కువ కంపెనీలు తీసుకొచ్చి మనం చదువుకోవడం కూడా ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు చదువు చాలా బాగా చదువుకుంటున్నారు. అందరూ కూడా ఇతర కంట్రీలు కూడా వెళ్ళి చదువుకుంటున్నారు. ఈ పిల్లలకు ఉద్యోగాలు ఉండాలి, అన్నీ కూడా అవుట్ ఆఫ్ కంట్రీ కాదు, మన రాష్ట్రంలో కూడా మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వగలగాలి, ఎక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా ఈ రాష్ట్రం బాగుండాలి, ఇంకా కొన్ని సంవత్సరాల పాటు పిల్లల భవిష్యత్తులు బాగుండాలన్న ఉద్దేశంతో ఆలోచిస్తున్నారు. కాబట్టి దానికి అనుగుణంగా తగ్గట్టుగా మనం కూడా మన చేతనైనంత మట్టుకి మనున్న సాయం మనం చెయ్యాలి, మనం సహాయపడాలి. మరి అలాగే భాను మాస్టర్ వాళ్ళ అబ్బాయి భరత్ శర్మ చాలా చక్కగా మాట్లాడారు. ఎందువల్లంటే మన పిల్లలు కూడా ఎప్పుడు కూడా అలా స్టేజ్ పైన మాట్లాడుతుంటే నేను ఓ పక్కన వాళ్ళ తండ్రి గారిని చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను. వాళ్ళ తండ్రి గారు పడే ఆనందం ఎంత అంతా కాదు. ఎందువల్లంటే మన పిల్లలు మన ముందు డ్యాన్స్ చేసినా, డ్యాన్స్లో గొప్పవాళ్ళైనా, చదువులో గొప్పవాళ్ళైనా, ఉద్యోగంలో గొప్పవాళ్ళైనా, ఏ రంగంలో ఉన్నామండి గొప్పవాళ్ళు అయినప్పుడు మొట్టమొదటగా సంతోషించి ఆనందపడేది, మహా ఆనందపడేది తల్లిదండ్రులను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందువల్లంటే ఈ ప్రపంచంలో పక్కవాడి కొడుకు బాగుపడితే అసూయపడే ప్రపంచం, పక్కవాడి ఇల్లు బాగుంటే ఎప్పటికి పాడైపోద్దని ఆలోచించే సమాజం. ఆ సమాజం నుంచి మనం బయటికి రావాలి. పక్కవాడు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే పక్కవాడు బాగుంటాడు. పక్క పిల్లవాడు మన అన్నయ్య గారు అబ్బాయి బాగా చదివితే, మన అన్నయ్య గారు అబ్బాయి ప్రయోజకుడు అవుతే వాడిని ఆదర్శంగా తీసుకుని మా అబ్బాయి కూడా ప్రయోజకుడు అవుతాడు. వాడి ఇల్లు బాగుంటే ఆ ఇల్లుని ఆదర్శంగా తీసుకుని మా ఇల్లు కూడా బాగుంటది. వాళ్ళు బాగుంటే మేము కూడా బాగుంటాం ఆదర్శంగా తీసుకుని అనే ఉద్దేశంతో ఎప్పుడు మనం జీవించాలి తప్ప వాడు బాగున్నాడు వాడిని ఎప్పుడు వెనక్కిపోతాడు అనేసి నువ్వు మొక్కుతూ భగవంతుడు మొక్కుతూ ఉంటే నీ టైం పోగొట్టుకుని నువ్వు పోతావు తప్ప ఆడు పని చేసుకుంటూ ఆడు ఎదుగుతాడు అన్నది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఏది కూడా మనం ఫస్ట్ మనం పుట్టిన గ్రామం బాగుండాలి. ఎంతో కొంత మనం కష్టపడిన దాంట్లో, మనం సంపాదించుకున్న దాంట్లో, మనం చేసిన ప్రతి పనిలో ఎంతో కొంత అవకాశం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు గ్రామానికి వెచ్చించాలి. నువ్వు ఒక రూపాయి నువ్వు ఉంటే ఒక్క పావలానా నీ గ్రామానికి వెచ్చించాలి. నీ గ్రామానికి నీవు సహాయపడినప్పుడు గ్రామం నీకు సహాయపడుతుంది. నీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి, నీకు ఆదరణ పెరుగుతుంది. నిన్ను చూసుకుని పది మంది పెరుగుతారు, పది మంది ఆదర్శంగా తీసుకుంటారు. అంతే తప్ప ఈ రూపాయి ఉంటే మా మును మనవలకి, తర్వాత మనవలకి, తర్వాత మనవలకి ఉంటుందని ఆశిస్తే అసలు ఈ రూపాయి ఏమైపోతుందో నువ్వు పోయిన తర్వాత కూడా తెలియదు అన్నదే ఆ భరత్ శర్మ చెప్పిన దానికి ఉదాహరణను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఆయన పద్యం రూపంలో చెప్పాడు, ఎంతో చక్కగా వివరించి చెప్పాడు. మన గ్రామాల్లో నేను ఎప్పుడు మీటింగ్లో చెప్తుంటాను, ఈ రోజు ఉంది మేడం గారు ఈ ప్రోగ్రాం పెట్టాలన్నారు, మీకు నేను ఏ సహాయం కావాలో నేను చేస్తానని చెప్పాను. ప్రతి వాడికి అప్పులు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ప్రతి వాడికి ఆస్తి ఉంటుంది, ఆస్తికి తగ్గ ఇబ్బందులు ఉంటాయి. ఆస్తి వేరు, ఇబ్బందులు వేరు, బాధలు వేరు. ఈ బాధలు కానీ మనకి నిజమైన సంతృప్తి ఎన్ని కోట్లున్నా రాదు. ఒకే ఒక్క సంతృప్తి ఎప్పుడు పొందుతామంటే మనం ఉన్న దాంట్లో కాస్త సహాయం చేస్తే, ఉపయోగపడే పనికి సహాయం చేస్తే అటు నుంచి వచ్చే చప్పట్లు కానీ, అటు నుంచి వచ్చే ఆదరణ కానీ, అటు నుంచి వచ్చే ప్రతిఫలమే మన నిజమైన సంతృప్తి చెందుతాం అన్నది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఆ సంతృప్తే ఈ రోజు మేము వేదిక పైన ఉన్నాం. మీకులాగే పుట్టాం, మీకులాగే మా తల్లిదండ్రులు కూడా పెంచారు. మీకు మీ పిల్లల్ని ఎలా చూస్తున్నారో మమ్మల్ని కూడా మా తల్లిదండ్రులు అలాగే చూశారు. ఈ రోజు మేము ప్రయోజకులయ్యాం, రాజకీయాల్లో రాణించాం, ఈ వేదికపై నుంచి మాట్లాడుతున్నాం. ఈ మాట్లాడేటప్పుడు మీరు చప్పట్లు కొడుతున్నారు. ఆ చప్పట్లే పెద్ద ఆస్తి, ఆ చప్పట్లే పెద్ద గౌరవం, ఆ చప్పట్లే పెద్ద ఎనర్జీ, ఆ చప్పట్లే పెద్ద గౌరవంగా ఫీల్ అయ్యి ఈ రోజున మేము రాణిస్తున్నామంటే మీరు ఇచ్చేసిన ఆశీస్సులు, మీరు చూపించే గౌరవాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.